శ్రీ గురుచరితము 6వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. శ్రీ గురుదేవదత్త. నామధారకుడు శ్రీపాదుల వారు గోకర్ణ క్షేత్రమున ఎంతకాలముండిరి? అనేక క్షేత్రములుండ ఆ క్షేత్రమును వారు మిక్కిలి ప్రేమించుటకు కారణమేమి సెలవిండని ప్రశ్నించెను. సిద్ధముని ఇట్లు చెప్పుచుండెను. శ్రీపాదుల వారు స్వయముగా తీర్థస్వరూపులైనను భక్తులను ఉద్ధరించుటకుగాను పుణ్యక్షేత్రముల సంచరించిరి. గోకర్ణ క్షేత్రము భూతల మందలి అన్ని క్షేత్రముల కన్నా శ్రేష్టముగుట వలన అచ్చట వారు 3 సంవత్సరములుండిరి. అట్టి క్షేత్రము యొక్క నిరుపమానమగు మహాత్మ్యమును చెప్పుచున్నాను, సావధానుడవై వినుము. ఆ క్షేత్రమందు సాక్షాత్తు శివస్వరూపమైన మహాబలేశ్వరుడు అని పేరుగల లింగము విష్ణుమూర్తి ఆజ్ఞను అనుసరించి గణపతిచే ప్రతిష్ఠింపబడెను. ఆ సందర్భమెట్టిదనిన పులస్తవ్య బ్రహ్మకు కైకసి అను భార్య కలదు. వారి పుత్రుడు రావణుడను రాక్షసుడు. ఆమెకు నిత్యము శివపూజను నర్చు ఆచారము గలదు. శివుని పూజింపనిదే ఆమె భుజింపదు. ఒక దినమున ఆమెకు శివలింగము లభించనందున మట్టితో లింగము చేసి పూజించుచుండెను. ఇంతలో రావణుడు తల్లిని దర్శించుటకు వచ్చి వందనమునర్చి, నాకు తల్లివై ఉండియు ఈ మట్టి లింగమును పూజించుటకు కారణమేమి అనిన ఆమె అతనితో శివుని పూజించుటకే కైలాసము ప్రాప్తించును అనెను. అప్పుడు రావణుడు, అమ్మా, వ్యర్థముగా నీవు ఈ లింగమును ఎందుకు పూజించెదవు? నేను నీ కొరకు పార్వతీ పరమేశ్వర సహితముగా కైలాసమునే కొనవచ్చి మన లంకలో ఉంచెదను. నీవు నిత్యము యథేష్టముగా శివుని పూజించుకొనవచ్చునని చెప్పి కైలాసమునకు పోయి తన 10 శిరస్సులు కైలాసమునకు మోకరించి ఇరువది భుజములతో కైలాస పర్వతమును ఎత్తుటకు ప్రయత్నించెను. కైలాసము చలించెను. అప్పుడు పార్వతి భయకంపితురాలై శివుని సమీపించి, కైలాసము పడిపోవచ్చునది, మీరు స్వస్థముగా నుంటిరేలా తగిన ప్రతిక్రియ చేయుడు అని ప్రార్థించెను. అప్పుడు శివుడు పార్వతితో, ఏమీయూ భయపడకుము, మన భక్తుడగు రావణుడు విలాసముగా క్రీడించుచున్నాడు అని చెప్పి నవ్వుచు పార్వతి భయమును నివారించుటకుగాను తన ఎడమ చేతితో కైలాసమును కొంచెం క్రిందకి నొక్కెను. అప్పుడు రావణాసురుడు కైలాసము క్రింద పడి ప్రాణ సంకటావస్థ నుండి ఎట్లో తప్పించుకుని బయటకు వచ్చి శివుని అఖండముగా స్తుతించెను. తన శిరస్సును కోసి వీణగా చేసి ఒక భుజమును వీణా దండముగాను తన ప్రేవులను వీణకు తంత్రులుగాను చేసి అఖండమైన భక్తితో సప్తస్వర సహితముగా రాగముతో అద్భుతముగా సామగానమునర్చెను. అట్టి రావణుని నిరుపమానమైన భక్తికి సంతసించి శంకరుడు, నీకు వరమునిచ్చెదనను, ఏమి నీ కోరిక అని అడుగగా రావణుడు ఇట్లనెను: శంకరా, నీ అనుగ్రహము వలన నాకెట్టి కొదవయు లేదు. లక్ష్మి మా ఇంట దాస్యమునర్చును, నవనిధులు మా లంకలో కాపురము దాస్యమునర్చును, బ్రహ్మ నాకు వశవర్తి అయి నిత్యము మా ఇంట పంచాంగ శ్రవణము చేయును, ముక్కోటి దేవతలు నాకు సేవకులే, అగ్నిదేవుడు మా ఇంట బట్టలను ఉతుకును, యముడు కూడా నా ఆజ్ఞ లేనిదే ఎవరినీ ముట్టజాలడ, కుంభకర్ణుడు నా సోదరుడు, ఇంద్రుని జయించినట్టి ఇంద్రజిత్తు నా కుమారుడు, నా స్థావరము ఇతరులకు అజేయమగు లంకాపట్టణము. కామధేనువు మా ఇంటనే నివసించును. కానీ మా తల్లికి నిత్యము మిమ్ముల పూజించు కోరిక కలదు. కాన కైలాస సమేతముగా మిమ్ముల మా లంకకు తీసుకొని పోవచ్చి తిని. ఇదియే నా కోరిక. నా మనోరథమును సఫలము చేయుడు అనెను. ఆ మాట విని శివుడు, రావణ, ఈ కైలాసముతో నీకేం ప్రయోజనము? నా ఆత్మలింగమును నీకీయదలచితిని. అట్టి లింగమును త్రికాలమందు పూజించి నా మంత్రమును జపించుము. 3 సంవత్సరములట్లొనర్చితివినేని నీవే శివుడవగుదురు. నీ లంకయే కైలాసమగును. ఈ లింగమున్న చోట మృత్యుభయము లేదు. ఇట్టి లింగమును దర్శించినంత మాత్రమున సమస్త దోషములు నశించును. ఈ లింగమును మధ్య మార్గమున నెచ్చట నుంచక లంకకు గొనిపొమ్ము అనగా రావణుడు సంతసించి శివునకు సాష్టాంగముగా నమస్కరించి శివుని వలన ప్రాణలింగమును స్వీకరించి లంకకు పయనమయ్యెను. ఈ విషయము నారదుడు గ్రహించి చింతనుంది వెంటనే స్వర్గమునకు పోయి దేవేంద్రునితో, ఇంద్ర, స్వస్థముగా కూర్చున్నావు. రావణునిచే నీ ఐశ్వర్యము అపహరింపబడెను. అతను శివుని మెప్పించి వారి వలన ప్రాణలింగమును వరముగా పొందిపోవుచున్నాడు. ఇది వరకే రావణుని వలన బాధ నొందుచున్నాము. ఈ లింగమే లంకకు చేరినేని మనకతడు అజేయుడగును. మీరందరూ ఆయనకు కింకరులై దాస్యము చేయవలసిన గతి పట్టును అనగా ఇంద్రుడు భయపడి ఇట్టి స్థితిలో నా కర్తవ్యమేమియో చెప్పమని నారదుని ప్రార్థించెను. నారదుడు, ఇప్పుడు మనము బ్రహ్మను శరణు వేడవలయును, తగిన ఉపాయము వారు చెప్పగలరు అని చెప్పి ఇంద్రుని వెంట నిడుకొని నారదుడు బ్రహ్మలోకమునకు పోయి వారితో జరిగిన వృత్తాంతమంతయు చెప్పెను. బ్రహ్మయు తాను చేయునది ఏమీయూ లేనందున నారదుని ఇంద్రుని వెంట పెట్టుకొని వైకుంఠమునకు పోయి జరిగిన వృత్తాంతమంతయు విష్ణుమూర్తితో చెప్పి ఇట్లనెను. ప్రాణలింగమే లంకను చేరినచో రావణుడు మీకును నవధ్యుడగును. కాబట్టి ఎట్టి ఉపాయముతోనైనను ఇట్టి సంకటము నుండి త్రిభువనములను రక్షించి కాపాడమని ప్రార్థించెను. అంతట విష్ణువు మిక్కిలి కోపించి ఎంత నష్టము వాటిల్లెనని వెంటనే కైలాసమునకు పోయి, శంకర, ఎట్టి పని చేసితివి? రావణుడు క్రూరుడు గదా, పాముకు పాలు పోసినటుల దురాచారుడైన అతనికి ప్రాణలింగమును ఎట్టిచ్చితివి? దేవతల గతి ఏమి అని అనెను. అప్పుడు శివుడు, నేనేమి చేయుదును? అతని భక్తికి నేను పరవశుడనైతిని. తన శిరమును ఛేదించి వీణగజేసి సామగానమునర్చెను. అతడడిగిన నా పార్వతినైనను ఇవ్వ సమట్టితిని. కాని నా ప్రాణలింగమే యాచించెను అని అనెను. అప్పుడు విష్ణువు శివునితో ఇట్లు, మీరు రాక్షసులకు దుర్లభములైన వరములిచ్చుచుందురు. వారు దేవతలను బ్రాహ్మణులను పీడించుచుందురు. అట్టి వారల సంహరించుటకు కష్టములు నేను పడుచుండవలయును. అయినదేమో అయినది. ప్రాణలింగమును అతనికిచ్చి ఎంతకాలమైనది? అతడు లంకకు చేరియుండునా అని ప్రశ్నింప శివుడు 5 గడియలయ్యెను. అతడు మార్గమధ్యమునున్నాడు. మీరేదైనా ఉపాయమునర్చి దేవతల సంకటము నుండి తొలగించుడు అనెను. వెంటనే విష్ణువు సూర్యుడు కనపడకుండనటుల తన సుదర్శన చక్రమును సూర్యునకు అడ్డుపరిచి నారదుని పిలిచి, నారద, నీవు మనోవేగమున పోయి రావణుని గమనమునకు విలంబమగునటుల చేయుము. నేను నా సుదర్శన చక్రముచే సూర్యుడు అస్తమించునటుల చేసి తిని. రావణునకు సకాలమున సంధ్యావందనము చెయ్య నియమము గలదు.
పై విషయము నేను ఆలోచించెదనను అని చెప్పి నారదుని పంపెను. తర్వాత గణపతిని స్మరించెను. వెంటనే గణపతి రాగా అతనితో విష్ణుమూర్తి ఇట్లనెను: గణనాథ, నిన్ను పూజించు వారి కార్యములన్నీ ఫలించినట్లు చేసెదవు. నిన్ను ఉపేక్షించు వారి కార్యములకు విఘ్నము చేసెదవు. రావణుడు నిన్ను పూజింపక శివుని ఎట్లో మోహింపజేసి అతని వలన ప్రాణలింగము అపహరించి లంకకు పోవుచున్నాడు. నీవు బాలవేషము ధరించి అతనిని మోసము చేయము. అతనికి సంధ్యాకాలమున సంధ్యవార్చు నియమము గలదు. నేను నారదుని ముందుగా రావణునకు కాల విలంబమగునటలు చేయమని పంపితిని. మూత్ర విసర్జన కాలమున రావణుడు పవిత్రమగు ప్రాణలింగమును తన వద్ద నుంచుకొనడు. శివుడు ప్రాణలింగమును మార్గమధ్యమున నెచ్చటను భూమి మీద నుంచవలదని చెప్పెను. ఇట్టి స్థితిలో నీవు బాలుడవై అతని దృష్టి పథమున బడుము. నిన్ను నమ్మి అతడు ప్రాణలింగమును నీ చేతికి నిచ్చి సంధ్యావందనమునర్చుటకు వెడలును. అప్పుడు నీవు ఆ లింగమును భూమి యందు ప్రతిష్ఠించుము అని చెప్పి విఘ్నేశ్వరునకు ఫలములు మొదలగు భక్ష్యములను సంగి పంపెను. నారదుడు మనోవేగమున వెళ్ళి రావణుని సమీపించి ఏమీయూ తెలియని వాని వలె వినయముతో, రావణ, తొందరగా పోవుచున్నావు, ఎక్కడ నుండి వచ్చుచున్నావు, ఏమి వృత్తాంతము చెప్పు అని అనెను. అప్పుడు రావణుడు, నేను కైలాసమునకు వెళ్ళి తిని శివుడు ప్రసన్నుడై నాకు ఆత్మలింగమును సంగెను అనగా నారదుడు, నీవు గొప్ప అదృష్టవంతుడవు. ఆ లింగము యొక్క మహిమ నాకు పూర్తిగా తెలియను. నిజముగా అది ఆత్మలింగమో కాదో నాకు చూపమనెను. రావణుడు శంకించుచు దూరముగా చేతిలోనున్న లింగమును చూపెను. నారదుడు దానిని చూచి, ఇది ప్రాణలింగమే. పూర్వము ఒక భయంకర మృగముండెను. దానికి 3 శృంగములు కలవు. అట్టి మృగమును త్రిమూర్తులు వేటాడి సంహరించిరి. 3 శృంగములందును 3 లింగములు వారులకు లభించెను. అట్టి లింగమును 3 సంవత్సరములు ఎవ్వడు పూజించునో వాడు ఈశ్వరుడే కాగలడు. ఈ లింగమున్న స్థానము కైలాసమే కాగలదు. ఇంకనూ దీని మహిమ చెప్పెదనని చెప్పబోవుచుండ రావణుడు, నాకిప్పుడు సమయము లేదు, తొందరగల లంకకు పోవలసి ఉన్నది అనగా నారదుడు, నీవు అనేక వేదములు ఎరిగిన వాడవు. సంధ్యాకాలము సంప్రాప్తమయ్యెను. సంధ్యాకాలమున మార్గమును నడుచుట ధర్మము కాదు. నేను నాకు తోచిన విషయమును నీకు చెప్పి తిని నేను మాత్రమే సంధ్యావందనము కొరకు సముద్రమునకు పోవుచున్నాను అని చెప్పి నారదుడు పోయెను. అదే సమయమున గణపతి బ్రహ్మచారి వేషమును ధరించి రావణునకు కనబడునంత దూరములో సమిధల నేరుచున్న వాని వలె కనపడెను. రావణుడు, నేను సకాల సంధ్యావందనము చేయ నియమము గలవాడను, వ్రతభంగము కాకూడదు. ఈ లింగమును దగ్గర నుంచుకొని సంధ్యావందనము చేయి వీలు కాదు. ఇచ్చటనొక బాలుడు తిరుగుచున్నాడు, బ్రహ్మచారిగా కనబడుచున్నాడు. కాన ఇతని చేతికి లింగమిచ్చి సంధ్యావందనమునర్చెదనను అని విచారించి ఆ బ్రహ్మచారిని సమీపించెను. గణపతి రావణుడు తన దగ్గరకు వచ్చుట చూసి భయపడిన వాని వలె పరుగెత్తసాగెను. రావణుడు ఆ బాలునకు ధైర్యము చెప్పి, బాలుడా, భయపడకుము, నీ తల్లిదండ్రులెవరు అని ప్రశ్నించెను. అప్పుడు ఆ బాలుడు, మా తల్లిదండ్రులు నీకేమైనా రుణముండిరా, వారితో నీకేమి పని అని అనెను. మా తండ్రి భస్మ రుద్రాక్షలు ధరించును, బిచ్చమెత్తి దీవించును. ఆయన పేరు శంకరుడు అందురు. మా అమ్మను ఉమాయని పిలిచెదరు. నన్ను వదులుము, నాకు భయమగుచున్నది, మా ఇంటికి నేను పోయేదను అనెను. అప్పుడు రావణుడు, బాలక, మీ తండ్రి బిచ్చమెత్తునని చెప్పితివి, మీకు సుఖమెక్కడిది? నా వెంటరమ్ము, నాది లంకాపట్టణము, మా ఇంట దేవతార్చనము చేయుచుండుము.
నీకు మృష్టాన్నము లభించగలదు అనగా, ఆ మాట విని ఆ బాలుడు, నన్ను వదులుము, మీ లంకలో రాక్షసులుందురు, వారు నన్ను భక్షించెదరు, నేను మీ లంకకు రాను, నాకు ఆకలి అగుచున్నది, మా ఇంటికి వెళ్ళి శనగలు తిని ఆకలి తీర్చుకునేదను అనగా రావణుడు అతని నెట్లో బ్రతిమాలి, బాలక, ఇప్పుడే సంధ్యావార్చి వచ్చేదను, అంతవరకు ఈ లింగమును పట్టుకుని ఉండుము అన. అప్పుడు ఆ బాలుడు, నేను బాలుడను, బ్రహ్మచారిని, ఇంత బరువైన లింగమును మోయజాలను, నా చేయి వదులుము, పుణ్యముండును అని నిరాకరించినను ఎట్లో ఆ బాలుని బ్రతిమిలాడి అతని చేతికి లింగమునిచ్చి రావణుడు సంధ్యావందనము కొరకు సముద్ర తీరమునకు పోవుచుండ గణపతి, రావణ, నీవు శీఘ్రముగా రమ్ము, 3 పర్యాయములు పిలిచెదను, అంతలో నీవు రావేని లింగమును భూమి అందుంచెదను, సంశయింపబనిలేదు అని కేకపెట్టెను. అప్పుడు దేవతలు ఏమి జరుగునో అని విమానములయందుండి నిరీక్షించుచుండిరి. రావణుడు అర్ఘ్యప్రదానమునర్చుచుండ లింగము బరువగుచున్నది, శీఘ్రముగా రమ్మనెను. రావణుడు హస్త సంకేతముతో వచ్చేదనని సూచించి అంగన్యాసపూర్వకముగా గాయత్రి అనుష్ఠానమును మౌనముగా చేయుచుండ వెనుకటి వలనే 2 పర్యాయములు పిలిచి రావణుడు ధ్యానమగ్నుడై వినియో వినకయో రానందున ఆకాశమున విమానములందుండి నిరీక్షించడి దేవతలు సాక్షులుగా నుండ విష్ణుమూర్తిని మనసా స్మరించి సముద్ర తీరమందలి భూభాగమున ఆ లింగమును స్థాపించెను. దేవతల సంతోషముతో పుష్పవర్షమును కురిపించిరి. ఇంతలో రావణుడు సంధ్యవార్చి శీఘ్రముగా వచ్చి లింగమును భూమి అందుంటు చూచి, ఓరి మూర్ఖ వంచక, నీవు బుద్ధిపూర్వకముగా నిట్లునర్చితివి అని ఆ బాలుని కొట్టపోవగా, నేనేమి తప్పు చేసి తిని నన్నెందులకు కొట్టెదవు, మా నాయనతో చెప్పేదనని భయపడి ఏడ్చుచున్న వాని వలె తప్పించుకొని పారిపోయాను. రావణుడు చేయునదేమీ లేక తన ఇరువది చేతులతోడను లింగమును పెకిలించ యత్నించెను. భూమి కంపించనే గాని లింగము కదలదాయెను. అంత బలశాలి అయిన రావణుని బలము సైతము ఆ ప్రాణలింగము పట్ల నిరర్థకమైనందున ఆ ప్రాణలింగమునకు మహాబలేశ్వరుడను సార్థకనామము లోకవిఖ్యాతమయ్యను. అతని చేతి ఒరిపిడికి ఆ లింగము గోకర్ణము యొక్క అంటే ఆవు చెవి యొక్క ఆకృతి నొందినందున గోకర్ణాకృతి లింగమగుటచే నుండుటచే ఆ క్షేత్రమునకు గోకర్ణమను నామము కూడా సిద్ధించెను. రావణుడు చేయునది లేక అచటనే శివుని గురించి తపమాచరించి వరములు నొందెను. అప్పటి నుండి దేవతలందరూ శివునిని అచట భక్తితో ఆరాధించుచున్నారు. ఈ క్షేత్రం యొక్క మహిమ స్కాంద పురాణమున విపులముగా వర్ణించబడినదని సిద్ధముని నామధారకుని గూర్చి గోకర్ణ క్షేత్రం యొక్క చరిత్రమును వర్ణించెను. సిద్ధముని నామధారక సంవాద రూపమగు గురుచరిత్రయందు 6వ అధ్యాయము సమాప్తము. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. ప్రకాశాయామాస సిద్ధముఖాత్ స్థాపనమాదితః మహాబలేశ్వరస్వైష శ్రీదత్తశరణం మమ. రావణుడు శివుని మెప్పించి వారి వలన ప్రాణలింగమును స్వీకరించుట, రావణుడు ప్రాణలింగమును లంకకు తీసుకొని పోవుచుండ దేవతలచే ప్రార్థింపబడి గణపతి యుక్తితో రావణుని ప్రాణలింగమును గ్రహించి సముద్ర తీరమును స్థాపించుట.
ఈ జగత్తులో నామరూపాత్మకమైన స్థావర జంగమ పదార్థములు ఏవేవి కలవో అవన్నీ ఈశ్వరుని ద్వారా ఆచ్ఛాదనీయమైనవి. కనుక అట్టి నామరూపాత్మకమైన ప్రపంచమును త్యాగము చేసి తన వాస్తవికమైన స్వరూపము యొక్క పాలన చేయుము. ఎవ్వరి ధనమును ఆశించకుము.